జాగృతి జై జాగృతి విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం కవితక్క కవితక్క.
కవితక్క విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం
జనం బాటను విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం
జనం బాటను విజయవంతం చేద్దాం.
జై తెలంగాణ జై కవితక్క జై జాగృతి.
కవితక్క నాయకత్వం, రూప్ సింగ్ అన్న నాయకత్వం, హరిప్రసాద్ అన్న నాయకత్వం, కవిత గారి నాయకత్వం, కవిత గారి నాయకత్వం. జై జాగృతి, జై జాగృతి, జై జాగృతి, జై తెలంగాణ. కవిత గారి నాయకత్వం, కవిత గారి నాయకత్వం, రూప్ సింగ్ అన్న గారి నాయకత్వం, రూప్ సింగ్ అన్న గారి నాయకత్వం, హరిప్రసాద్ అన్న గారి నాయకత్వం. జై జాగృతి.
కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం జనం బాట కార్యక్రమాన్ని. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై జాగృతి, జై జాగృతి. విజయవంతం చేద్దాం జనం బాట కార్యక్రమాన్ని. విజయవంతం చేద్దాం జనం బాట కార్యక్రమాన్ని. జై తెలంగాణ. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సామా సామాజిక తెలంగాణ అంటే ఇదేదో ఒక ఎస్సీ ఎస్టీలకే సంబంధించినది కాదు. అణగారిన వర్గాల్లో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఏ విధంగా అయితే అన్ని వర్గాలకు న్యాయం జరగకుండా ఉందో, ఉన్నత వర్గాల్లో ఉన్న కొన్ని కులాలకు కూడా ఇంకా న్యాయం జరగలేదు. రాజకీయమైనటువంటి న్యాయం అనేటువంటి భావన, విశ్వాసం, నమ్మకం జాగృతి సంస్థకు ఉన్నది. మరి అవి సాధించబడాలంటే కవితమ్మ గారు తలపెట్టినటువంటి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా నేను ప్రత్యేకంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తాను.
జై జాగృతి జై జాగృతి.